మళ్ళీ బీజేపీ ఖాతాలోనే బీహార్. నిన్న తేజస్వి యాదవ్ చేసినటువంటి ఒక్క స్టేట్మెంట్తో మేమే 243 స్థానాల్లో పోటీ చేస్తున్నాము అనగానే బీజేపీకి విజయం ఖాయం అంతే. ఇప్పుడు బీజేపీలో ప్రతి స్థానం కోసం పోటీ ఎక్కువైపోయింది. మీకు అర్థమవుతుందా? ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ విడిపోయింది. కాంగ్రెస్కి మంచి బలం ఉంది, ఆర్జేడీకి బలం ఉంది, బీజేపీకి ఉంది, జేడీయూకి ఉంది. జేడీయూ బీజేపీ ఒకటి, కాంగ్రెస్ ఆర్జేడీ ఒకటి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఆర్జేడీ సపరేట్ సపరేట్గా పోటీ చేస్తే ఇప్పుడు ఓట్లు చీలిపోతాయి. కాబట్టి బీజేపీ గెలుస్తుంది. కాబట్టి ప్రతి స్థానంలో ఇప్పుడు బీజేపీ స్థానాలకు డిమాండ్ పెరిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు బీహార్ని బీజేపీ ఖాతాలోకి ఇచ్చేశారని మమతా బెనర్జీ, ఇటువైపు ఏమొచ్చేసి స్టాలిన్, ఇద్దరూ కూడా మాకు ఈ కరం కద్దు దొరికాడు మాకు ఈ లీడర్ అన్నట్టుగా రాహుల్ గాంధీ గురించి మాట్లాడుతున్నారు. ఇక మీకు తెలిసిందే కదా ఆయన ఏమంటారు దేశంలో అనకూడదు. కానీ మళ్ళీ ఇప్పుడు తేజస్వి యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలతో కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా డేలా పడిపోయారు. ఎక్కడ? బీహార్లో అందరూ డేలా పడిపోయారు. రేవంత్ రెడ్డి అయితే ఇంకా దారుణం. రేవంత్ రెడ్డి అయితే ఇదేంటిది ఇంత దారుణంగా ఉంది పరిస్థితి, బీహార్ కనుక ఇప్పుడు మనకి రాకపోతే బలం ఉండదు కదా, ఎందుకు ఇప్పుడు మళ్ళీ రేపు ప్రచారానికి రమ్మంటారు? ఓడిపోయిన తర్వాత సేమ్ మహారాష్ట్ర లాగే ఇప్పుడు సిద్ధరామయ్య కంటే రేవంత్ రెడ్డికి కొంచెం పవర్ ఉంది, పైగా యంగ్ డైనమిక్, బాగా మాట్లాడతాడు. అందుకని బీహార్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డిని కూడా వాడుకోవాలని చూస్తున్నారు. ఖచ్చితంగా ఇప్పుడు సపరేట్ సపరేట్గా పోటీ చేస్తే ఓడిపోతామని తెలిసినప్పుడు ఇంకా ఈ ప్రచారం చేసి దేనికి? అందుకే రేవంత్ రెడ్డి కూడా భయపడిపోతున్నాడు. ఇప్పుడు బీజేపీకి పువ్వుల్లో పెట్టిచ్చేసింది కాంగ్రెస్ బీహార్ని, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఇంతకంటే దారుణమైనటువంటి రాజకీయాలు బహుశా మరి ఉండవు. ఇంకా బీజేపీకి రాహుల్ గాంధీ గారు ఉన్నంత వరకు కూడా ఏ డోకా లేదు. దరిద్రం ఏంటంటే మళ్ళీ ఇక్కడ కూడా ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎంలతో గెలిచారు. ఎంత దరిద్రం కనిపిస్తున్నప్పుడు కూడా ఈవీఎంలతో గెలిచారు అంటారు. హర్యానా పరిస్థితి ఏంటి తెలీదా? హర్యానాలో ఎలా గెలిచారు? కాంగ్రెస్ గెలవాల్సింది జాట్లు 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 అనుకుని ఉన్నాడు. ఆ 25% జాట్లకే మరి ఇస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని వాళ్ళు ఇటు ఓట్లు వేశారు. అక్కడ మళ్ళీ బీజేపీ తన యొక్క మ్యాన్పులేట్ చేసింది, అక్కడ టెక్నికల్గా వాడింది. ఎవరైతే జాట్లు ఉన్నారో ఆ జాట్లను దింపేసింది స్వతంత్ర అభ్యర్థులుగా, వేరే వేరేగా పార్టీలు కాకుండా స్వతంత్ర అభ్యర్థులుగా దింపింది. ఓట్లు చీలిపోయాయి. ఆ మాత్రం రాజకీయం తెలీదా రాహుల్ గాంధీకి? తెలీదు. హర్యానాని పువ్వుల్లో పెట్టిచ్చేసాడు. మహారాష్ట్రలో విభేదాలు, అంతర్గత విభేదాల వల్ల ఇచ్చేశారు. ఇంకేముంది, ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ పక్కకు తప్పుకుంది. కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి పోటీ చేస్తే వేరేగా ఉండేది. అక్కడ కూడా సీట్లు పంపకాల తేడా, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ బయటికి వెళ్ళిపోయింది, కాంగ్రెస్ ఇది సపరేట్గా అయిపోయింది. ఏమైంది, ఢిల్లీని కూడా వాళ్ళ చేతికి ఇచ్చేశారు. బీజేపీ చేస్తున్నటువంటి పనులు కూడా ప్రజల్లో కొంచెం పాజిటివ్గా ఉన్నాయి. రాహుల్ గాంధీ కటి కష్టంగా గెలవాల్సినటువంటి రాష్ట్రాన్ని పువ్వుల్లో పెట్టి ఇచ్చేస్తున్నాడు.